పది నిమిషాల నుంచే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా సోషల్ మీడియాలో డిప్యూటీ సీఎం గారిని అవమానపరిచినట్టు స్క్రోల్ చేసుకుంటా, ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక దళితుడికి ఇచ్చే మర్యాద అనుకుంటా సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పుగా ఒక దళితుడిగా పది సంవత్సరాల లోపట టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో రాకముందు ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు పదే పదే ఏ మీటింగ్లో అయినా కూడా ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక మాట అనేవాడు, ఉద్యమంలో అత్యధికంగా కష్టపడి పోరాటం చేసేది యువకులు, దళితులు, బలహీన వర్గాల యువకులు అని చెప్పేసి అనేవాడు. నేను మొదటి ముఖ్యమంత్రిని దళితులు చేస్తా, ఈ రాష్ట్రానికి తొలి తొలి తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత దళితులు ముఖ్యమంత్రి చేస్తా, దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే తలకాయ నరుక్కుంటా అని చెప్పేసి ఆయన బహిరంగ సభల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడినారు. పది సంవత్సరాల లోపట దళితులకు సంబంధించినటువంటి ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి కొప్పులీశ్వర్ని ఏ విధంగా అవమానపరిచిండు, డిప్యూటీ సీఎంగా ఇచ్చినటువంటి రాజయ్యను ఏ విధంగా అవమానపరిచిండు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరి ఉన్నటువంటి పేదవాళ్ళకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చినటువంటి అసైన్ భూములు ఏ విధంగా దళితుల దగ్గరికి గుంజుకున్నారు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఏ విధంగా మోసం చేసిన విషయం యావత్తు తెలంగాణ ప్రజానికానికి తెలుసు. ఏదైతే మోచేతిలో అరచేతిలో వైకుంఠాన్ని చూపెట్టే విధంగా మా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి దళితులకు అందరికీ కూడా దళిత బంధు అని ఒక ఆశ చూపెట్టిండు. నేను ఒక దళితులుగా నేను అడుగుతున్నా, మాజీ ముఖ్యమంత్రి కానీ అప్పుడు పనిచేసినటువంటి మంత్రులు కానీ అడుగుతున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల విషయంలో పట పది సంవత్సరాలు మీరు రాజ్యమేలీలు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కానీ వారి యొక్క మంత్రివర్గంలో ఎంతమంది పేదవాళ్ళ దళితులకు గత ప్రభుత్వంలో పేదవాళ్ళ భూ పంపిణీ భూములు ఇచ్చినారు, ఎంతమంది పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండ్రు. చట్టసభల్లో పట ఏదైతే మా దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ సప్లాన్ చేస్తే మా సప్లాన్ నిధులు కూడా వాడుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే కేసీఆర్. మాకు మాకు రావాల్సినటువంటి న్యాయమైన డబ్బు కోట్లాది రూపాయల యొక్క మా ఎస్సీ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన డబ్బులు కూడా ఎస్సీ సప్లై నిధులు కూడా డైవర్ట్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకో ప్రాజెక్టులు తీసుకుపోయినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్. ఇవాళ యాదాద్రిలో జరిగిన చిన్న సంఘటనను ఉదయం నుంచి ఇప్పటి వరకు టీవీలో సోషల్ మీడియాలో స్క్రోల్ చేసుకుంటూ దళితుల అవమానం దళితుల అవమానం అంటుడు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న కేసీఆర్ గారు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని కానీ రాష్ట్ర క్యాబ్ క్యాబినెట్ సాంఘిక సంక్షేమ మంత్రి నేను ఎవరిపై గెలుపొందినటువంటి కొప్పులీశ్వర్ను భుజం పట్టుకొని మీడియా మిత్రులంతా కూడా సాక్ష్యం, జరగవా జరుగు అని మాట్లాడాడు. ఆ వీడియో కూడా మొత్తం యావత్ తెలంగాణ ప్రజానీకం చూసింది. అనేక అంశాల లోపల ఆయన పేషీలు ఆయన ఏదైతే తెలంగాణ ప్రగతి భవన్లో కానీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కానీ ఒక్క దళిత ఆఫీసర్ ఎవరన్నారా? యావత్ తెలంగాణ ప్రజానికం ఉన్నటువంటి దళిత వర్గము, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఆలోచన చేసి మార్పు కోరుకొని టీఆర్ఎస్ పార్టీని ఏదైతే బొందబెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో కూడా మీ అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకులు వారు దళిత వర్గాన్ని ఉన్నటువంటి మల్లికార్జున ఖార్గే గారు. వారు వారిని నియమించింది కాంగ్రెస్ పార్టీ నియమించింది, రాష్ట్రపతి చేసింది దళితుల్ని కాంగ్రెస్ పార్టీ, దళితుని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసింది గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల దళితుని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా డిప్యూటీ సీఎంగా ఇలా భట్టి విక్రమార్క గారిని చేసింది. వారి శాఖకు సంబంధించిన అనేక ఆర్థిక శాఖ కానీ కీలకమైన శాఖలు కూడా వారికి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా సమన్వయంతో ఈ వంద రోజుల పనితీరును బట్టి చర్చకు వద్దామంటే సిద్ధమని చెప్పి అడుగుతున్న టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని కూడా. మీరు చేసిన పది సంవత్సరాల్లో ఇప్పుడు దోపిడీ, రాచరిక పరిపాలన, ఒక భయాందోళన పరిస్థితుల్లో గ్రామాల్లో ఉండేటువంటి అధికారులు కానీ వేరే పార్టీ నాయకత్వం కానీ ఎంతమైన భయాందోళన పరిస్థితుల్లో పది పది సంవత్సరాలకి వెళ్ళి వారు ఉన్నారు. ఈ యొక్క మూడు నెలల లోపల ఏ గ్రామానికి వెళ్దాం, ఏ నియోజకవర్గానికి వెళ్దాం, ఇంత స్వేచ్ఛా జీవితం లోపల అధికారులు పనిచేస్తున్నారు. అక్కడ రాజకీయ పార్టీలు ఏ విధంగా ముందుకు పోతున్నాయి. మేము అధికారంలో ప్రభుత్వంలో మేము వచ్చినాం ప్రజలు మార్పు కోరుకుంటే, ప్రజలు జవాబుదారీగా ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ గారి ఆదేశం, రాహుల్ గాంధీ గారి ఆదేశం, మల్లికార్జున గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి మాట అమలు కోసం ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసి ప్రజల్లో పోతున్నాం. మేము మేము నిత్యం ప్రజలలో ఉంటాం. మేము నేను ధర్మపురి నియోజకవర్గం నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఓడినా కలిసిన ప్రజల మధ్యలో ఉన్నా. ఒక మంత్రులు ప్రజల యొక్క ఆశీస్సులతో మంత్రులు ఓడగొట్టిన తర్వాత కూడా పది ఈ రోజు మూడు నెలల నుంచి ప్రజల మధ్యన ఏ ప్రభుత్వ పరంగా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రజల పక్షాన మేము ఉన్నాం తప్ప ఎక్కడ కూడా మేము ఎక్కడ గడిగా ఉండలేదు. ఇలా మా ముఖ్యమంత్రి ఇలా మా ముఖ్యమంత్రి చూడండి మీరు, నిత్యం నేను ఒక ఒక శాసనసభ్యుడిగా నేను నా ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో సుమారు ఒక పదిసార్లు నేను కలిసినాను డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని. నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి నీళ్ళ విషయంలో కానీ, ప్రజలకు అనేక సమస్యల విషయంలో కానీ, ఇవాళ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కేసీఆర్ గారిని వాళ్ళ ప్రజల వాళ్ళ సమస్యల విషయంలో ఎన్నిసార్లు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చింది, ఎన్నిసార్లు కలవగలిగిందని చెప్పి ప్రశ్నిస్తున్న ఈ సందర్భంగా. ముఖ్యంగా మా దళిత ఇలా సుమన అంటే బాగా మాట్లాడతాను, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. మాట్లాడేటప్పుడు కొంచెం సోయితోలు మాట్లాడాలి. పది సంవత్సరాలు రాజ్యంలో ఉన్నాము, పది సంవత్సరాలు దళితుల పక్షాన మేము ఏం చేసినామని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా గ్రామీణ ప్రాంతాలు ఏ గ్రామం ఉందో ఏ గ్రామం అనేది మీరు చూడండి, ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదు, కాంగ్రెస్ పార్టీ పక్షాన కట్టినట్టు ఇల్లు లేనటువంటి ఊరు ఉండదు. మీరు చెప్పినారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, మూడు ఎకరాల భూమి ఇప్పిస్తామన్నారు, ముఖ్యమంత్రిని చేస్తామన్నారు. మీరే చెప్పింది, మీ కేసీఆర్ గారు మీ మీ పార్టీ చెప్పింది. ఇవాళ జరిగినటువంటి చిన్న సంఘటన దాన్ని భూతద్దంలో పెట్టి ఏది పడితే అదే మాట్లాడే పరిస్థితి లోపల ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉందంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు ప్రజలలో పోదామంటే. చిన్న చిల్లర రాజకీయాలకు దిగజారిపోయింది. మీరు మాట్లాడమంటే డెవలప్మెంట్ మీద మాట్లాడతారా, వంద రోజులు మేము చేసిన పని మీద మాట్లాడతారా? సిద్ధమే. మన శాసనసభ పరంగా ఏ శాసనసభ నియోజకవర్గంలో మాట్లాడతారా? మేము మాట్లాడటానికి సిద్ధమే. లేకపోతే మీ పది సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ విషయంలో మాట్లాడడానికి మేము సిద్ధమే. మీరు చేసిన అరాచకాల మీద మాట్లాడడానికి మేము సిద్ధమే. ముఖ్యంగా దళిత వర్గాలకు సంబంధించిన దళిత నియోజకవర్గంలో ముప్పై ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయండి, ఎస్సీ అయింది ఎస్టీ నియోజకవర్గాలు. ముప్పై ఒక్క నియోజకవర్గంలో పూట మీరు చేసిన డెవలప్మెంట్ ఏందో దాని మీద కూడా చర్చకు సిద్ధమని చెప్పి కేసీఆర్ గారిని అడుగుతున్నా, కేటీఆర్ గారిని అడుగుతున్నా, హరీష్ రావు గారిని అడుగుతున్నా. అదే నీ గజ్వేల్ కానీ, అదే నీ సిద్దిపేటలు కానీ, అదే నీ సిరిసిల్ల ఎట్లా అభివృద్ధి చేసుకున్నావు? మా ముప్పై ఒక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లోపల మా కాన్స్టిట్యూన్సీ లోపల ఏ పార్టీ కానీ నీ పార్టీ శాసనసభ్యులు ఉండని పది సంవత్సరాల లోపల ఆ ప్రాంతంలో ఏమి అభివృద్ధి చేసినావు ఒకసారి చూపెట్టు. నేను ఉదాహరణకు చెప్తున్నా, మా మీడియా మిత్రులందరికీ ఛాలెంజ్ విసురుతున్నా. నా ధర్మపురి నియోజకవర్గాన్ని లోపల గోదావరి తలాపుకుంటాయి, నా నీళ్లు పోతే దొరగారు పట్టుకుపోతారు కేసీఆర్ గారు. ఒక్క చుక్క నీళ్ళ చుక్క మాకు రాదు మా దళిత నియోజకవర్గానికి. నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు ఆరు మండలాలకు మా గోదావరి తలాపుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి నీళ్లు మొత్తం మా మిడ్ మానేర్ నుంచి సిద్దిపేటకు సిరిసిల్ల గజ్వేల్ నీళ్లు పట్టుకుపోతాడు కేసీఆర్. సిరిసిల్లకు నీళ్లు పోతాయి, అదేవిధంగా సిద్దిపేటకు నీళ్లు పోతాయి, గజ్వేల్ నీళ్లు పోతాయి. మా నియోజకవర్గానికి నీళ్లు దోపిడీ చేస్తాడు. అట్లా మా ముప్పై ఒక్క నియోజకవర్గ శాసనసభలు అవమానపరుస్తారు, మా నియోజకవర్గాలు అభివృద్ధి చేయరు. ఇవాళ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఏదో స్టూల్ కుర్చీలో కూర్చున్నంత మాత్రాన దాన్ని పెద్ద పెద్ద ఎత్తున మీరు చూపెట్టి మాట్లాడే విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం అనే విషయాన్ని ఒకసారి మరి మనం చేస్తున్నాం.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొన్నటి వరకు ఏం మాట్లాడినారు? వ్యక్తిగతంగా వారు మా అన్నగారు, ఒక దళిత, ఒక మంచి ఆఫీసర్, రాష్ట్రంలో మంచి ఉన్నతమైనటువంటి శాఖలో పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటే అయిపోయి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టాలని చెప్పి మాట్లాడిండు. ఇక జరిగినట్టు చిన్న చిన్న మీరు చూడండి, ఆయన కుర్చీలు కుర్చీలు ఉన్నాయి, కుర్చీల పక్కన ఆ ప్లాస్టిక్ స్టూల్ మీద కూర్చున్నారు. చూడండి, మీ గతంలో మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీలో వ్యక్తిగతంగా రాజకీయ పరంగా మేము అన్నదమ్ములాగా కుటుంబ సభ్యులాగా ఉంటాం. నూట ఇరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చరిత్రలో చిన్న చిన్న ఉన్నప్పటికీ దాన్ని పట్టుకొని రాజకీయంగా ఇంత పెద్ద విషయాలు, అదే దళితుల జరిగిన అన్యాయాల విషయాలు మాట్లాడమనండి, వేరే సబ్జెక్ట్ లేదా? ఎస్సీ సప్లై నిధులు ఏమైనా అడగమండి, కాళేశ్వరం మేడిగడ్డ విషయాలు జరిగిన అన్యాయం గురించి మాట్లాడమనండి, దళితుల మూడు ఎకరాల భూమి ఇస్తాను దాని గురించి మాట్లాడమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని. ఏదేమైనా కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నదంటే దళిత వర్గం మొత్తం కూడా అండగా ఉన్నది. రేపు రాబోయే కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ప్రజలు ఏ విధంగా నిర్ణయించారో కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా మేము మనం చేస్తున్నాం.